అప్డేట్స్. హలో నమస్తే, welcome back to Surat and Bombay discount store. So అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఫెస్టివల్ అయితే బాగా ఎంజాయ్ చేశారు కదా. సో మరి ఫెస్టివల్ తర్వాత ఏం స్టాక్ తీసుకుంటే మీకు తొందరగా సేల్ అవుతుంది, ఏం స్టాక్ మీ స్టాక్ లో కలుపుకుంటే ఉన్న స్టాక్ కూడా మంచిగా కదులుతుంది, సో ఏం స్టాక్ తీసుకుంటే మీకు మంచి లాభం తెస్తుంది, సో ఎట్లాంటి స్పెషల్ ఐటమ్స్ తో ఈ రోజు చాలా సింపుల్ గా ఉండబోతుంది వీడియో వచ్చేసరికి. సో దీంట్లో హెవీ డిజైన్స్ ఉండవు, సో హెవీ వర్క్ ఉండవు, హెవీ ఫ్యాన్సీలు ఉండవు, జస్ట్ సింపుల్ గా ఉంటుంది స్పెషల్ వీడియో. సో తొందరగా మీ సేల్లో కలుపుకుంటే మీకు తొందరగా లాభం వచ్చే ఐటమ్స్, కాటన్ ప్లస్ ఫ్యాన్సీ ఉంటుంది టుడే స్పెషల్ వీడియో. సో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, ఈ వీడియో మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఖచ్చితంగా మంచి లాభం కూడా తెచ్చిపెడుతుంది. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు అయితే ఆ స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
వీడియోలోనే first collection Barbie doll special collection అన్నమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా సూపర్ గా ఉంటుంది. సో ఈ రోజు చెప్పా కదా, వీడియో మొత్తం చాలా అంటే చాలా సింపుల్ గా ఉంటుంది. సో మంచి స్పెషల్ కలెక్షన్ ఇస్తా ఈ రోజు వీడియోలో. కంప్లీట్ గా డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా హెవీ ఫ్యాన్సీ అన్నమాట. సో పళ్ళు వస్తుంది, శారీ అంతా బ్యూటిఫుల్ డిజిటల్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది, ఇన్నర్ అంతా కూడా సెల్ఫ్ జెరీ లైన్స్ తో వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ స్పెషల్ కాంట్రాస్ట్ తో ఉంటుంది, లాస్ట్ వరకు స్పెషల్ డిజైన్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి, చాలా చాలా special dark matching, full special dark matching. So six colour special matching వస్తుంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న special offer price just two fifty nine rupees, sixty nine, two sixty nine, two fifty nine, two fifty nine rupees మాత్రమే. జస్ట్ ఆఫర్ రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చెప్పా కదా ఈ రోజు వీడియోలు అన్ని చాలా సింపుల్ ఐటమ్ ఉంటుంది, తీసుకెళ్తే చాలా మంచిగా మీకు లాభం వచ్చే, చాలా తొందరగా సేల్ అయ్యే ఐటమ్ చూపిస్తా ఈ రోజు వీడియోలో మొత్తం కూడా సూపర్ గా ఉంటుంది, మిస్ అవ్వద్దు. నెక్స్ట్ స్కిప్ కూడా చేయొద్దు. Just two fifty nine rupees మాత్రమే. రియల్ మిర్రర్ వర్క్ అండి, ఎంత స్పెషల్ గా ఉంటుందంటే ఐటమ్ వచ్చేసరికి బార్డర్ చూడండి, రియల్ మిర్రర్ వర్క్ అన్నమాట, సూపర్ గా ఉంటుంది. కట్ వర్క్ తో రియల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ వస్తుంది. శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా బార్డర్ అయితే వస్తుంది మిర్రర్ వర్క్. సో పళ్ళు, శారీ అంతా స్పెషల్. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం, కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ అంతా కూడా మంచి స్పెషల్ జెరీ లైన్స్ తో ఉంటుంది. సో దీంట్లో డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, అది ఇంకా స్పెషల్ ఉంది. సో చూపిస్తే చూడండి, డార్క్ మ్యాచింగ్ కావాలంటే డార్క్ మ్యాచింగ్ తీసుకోండి, లైట్ మ్యాచింగ్ కావాలంటే లైట్ మ్యాచింగ్ తీసుకోండి. రెండు ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది. సో ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ లో ఇస్తాను చూడండి. కలర్స్ మ్యాచింగ్, ఇది పేస్టల్ షేడ్స్ అన్నమాట. ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి పేస్టల్ కలర్ మ్యాచింగ్. సో ఇప్పుడు డార్క్ మ్యాచింగ్ చూపిస్తే చూడండి, డార్క్ మ్యాచింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో కస్టమర్ చాయిస్, మీ ఇష్టం. లైట్ కావాలా లైట్ తీసుకోండి. బార్డర్ చూడండి, శారీ ఎంతవరకు ఉంటే అంతవరకు బార్డర్ కూడా రియల్ మిర్రర్ కట్ వర్క్ వస్తుందండి. చాలా సూపర్ గా ఉంటుంది. డార్క్ మ్యాచింగ్ మొత్తం కూడా ఎనిమిది రంగుల మ్యాచింగ్ వస్తుంది. డార్క్ ఎనిమిది వస్తాయి, లైట్ ఎనిమిది వస్తాయి అనమాట. అన్ని కూడా సూపర్ గా ఉంటుంది. సో డార్క్ కావాలంటే డార్క్ తీసుకోండి, లైట్ కావాలంటే లైట్ తీసుకోండి. మన surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం ఇస్తున్న సూపర్ ప్రైస్, సూపర్ ప్రైస్ ఇస్తున్నాను just two ninety nine rupees మాత్రమే. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ కలెక్షన్ మీ సొంతం. నేనేం చెప్పా, ఈ రోజు మొత్తం కూడా మీకు అంతా కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. వీడియో వచ్చేసరికి చాలా సింపుల్ ప్రైసెస్ లో ఉంటుంది, చాలా ఫ్యాన్సీ వెరైటీ దొరుకుతుంది. అలాగే కాటన్ కూడా దొరుకుతుంది ఈ రోజు స్పెషల్ వీడియోలో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో మాత్రం చిన్న వ్యాపారస్తులు కానీ, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఏం అమ్మాలి, ఏ స్టాక్ అయితే కస్టమర్స్ కొంటారు అనే డౌట్ ఉన్న వాళ్ళకి కానీ ఈ స్టాక్ మాత్రం సూపర్ గా ఉంటుంది. Just two ninety nine rupees మాత్రమే. లో ఇంకో కొత్త రకం. సో ఇంకో కొత్త రకం అంటే ఏంటి? కాటన్ శారీస్ లో చాలా రకాల కొత్తవి ఉన్నాయి. అప్పుడు కాటన్ శారీస్ లిస్ట్ చెప్పుకుంటూ పోతే మన వల్ల అయితే అవ్వదు. సో కాటన్ శారీస్ లో చాలా మంది అడిగారు, అన్న విత్ బ్లౌజ్ కాటన్ శారీస్ తీసుకొస్తున్నావు, వితౌట్ బ్లౌజ్ అంటే జాకెట్ లేకుండా తీసుకురా అన్న, మా ఇంటి దగ్గర కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు, లేదు జాకెట్కి కలంకారీ బ్లౌజెస్ అవి ఎలాగో వేసుకునే వాళ్ళు ఉన్నారు, మాకు జాకెట్ లేకుండా కావాలి. సో ఈ రోజు నేను ఆ ఐటమ్ కూడా మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో చెప్పా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు అంతా చాలా సింపుల్ గా ఉంటుంది, స్పెషల్ గా ఉంటుంది వీడియో వచ్చేసరికి. సో జాకెట్ లేని కాటన్ చీరలు, సో గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఇదిగోండి, డిజైన్స్ ఇరవై ఉంటాయండి, ఒక బండిల్లో ఇరవై ఉంటాయి. వీటి దేనికి జాకెట్ ఉండవు, మీరు కొంచెం అర్థం చేసుకోండి. జా బ్యాగ్ వస్తుంది దీనికి, జాకెట్ ఉండవు, ఓకే కదా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మళ్ళీ విత్ బ్లౌజ్ అనుకొని ఆన్లైన్ స్టోర్కి వస్తే మేము అట్లా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆన్లైన్ వాళ్ళు ఈ మరి ఈ విషయం స్కిప్ కొట్టి ముందుకెళ్ళి చీర వన్ నైన్టీ నైనే కదా అని చెప్పి తీసుకొని మళ్ళీ జాకెట్ రాలేదు అట్లా అనుకుంటారని చెప్తున్నా. ప్యూర్ కాటన్, వన్ పర్సెంట్ కూడా సిల్క్ మిక్సింగ్ ఉండదు, hundred percent pure cotton. Colours matching చూడండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక బండిల్లో ఇరవై ఉంటాయండి. ఇట్లా ఇరవై తీసుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ వచ్చేసరికి వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇరవై ఇంటూ రెండు వందల రూపాయలు, బిల్ రాసేటప్పుడు రెండు వందలు రాస్తాం. ఇరవై ఇంటూ రెండు వందలు నాలుగు వేలు అవుతుంది అనుకుంటా. నాలుగు ఆ బ్యాగ్ నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఇట్లా బ్యాగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ ఇరవై తీసుకోవాలి. ఇరవై వద్దన్నా మాకు ఒక పది చాలు, సో అట్లాగైనా సరే నేనేం చెప్తున్నాను, చిన్న వ్యాపారస్తులు ప్రతి ఒక్కరిని మేము సపోర్ట్ చేసుకుంటూ ఇంత దూరం వచ్చాము. సో ఖచ్చితంగా చెప్తాను, పది కావాలన్నా తీసుకోండి, ఈ రోజు మీకు అందిస్తా రెండు వందల ఐదు రూపాయలు. సో ఇరవై తీసుకుంటే మాత్రం నూట తొంభై తొమ్మిది రూపాయలు అండి. పది చీరలు తీసుకుంటే మాత్రం మీకు రెండు వందల ఐదు రూపాయలు పడుతుంది. జస్ట్ ఒక ఫైవ్ రూపీస్ డిఫరెన్స్తో ఇస్తున్నాను. ఎందుకంటే మరి ఫుల్ తీసుకున్న వాళ్ళకి, సగం తీసుకున్న వాళ్ళకి మాకు డిఫరెన్స్ లేదని ఇక్కడికి వచ్చి కస్టమర్స్ గోల్ చేస్తున్నారు. ఆ గోళకి తప్పక పెట్టాల్సి వచ్చింది. సో రెండు వందల ఐదు రూపాయలు పడుతుంది. సో హాఫ్ కావాలా ఫుల్ కావాలా మీ ఇష్టం. నెక్స్ట్ మరొక ఐటెంలో బ్రష్ కాటన్ వచ్చేసింది. ఎంతమంది కస్టమర్లు వచ్చి తిరిగి వెళ్ళిపోయారు అంటే ఈ బ్రష్ కదండి, కొంచెం టైం పడుతుంది. ఈ కొంచెం బ్రష్ వేసి ఆరి ఆ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది బ్రష్ కాటన్కి. సో ఫైనల్గా అయితే ఇప్పుడైతే ఇబ్బంది లేదు. ఇప్పుడైతే ఒక ఒక ట్వంటీ ఫైవ్ ఒక టూ ఫిఫ్టీ శారీస్ అయితే ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. సో మళ్ళీ రిపీట్ రిపీట్ ఆర్డర్ చెప్పాము. ఈసారి కొంచెం డిజైన్స్ మార్చాము. అంటే రెగ్యులర్ డిజైన్స్ ఎందుకు, ఎలాగో ఆల్రెడీ వాడు కొత్త అప్డేట్ ఇస్తున్నాడు కదని చెప్పి కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ చేసాము. ఎందుకంటే ఆల్రెడీ అమ్మిన వాళ్ళకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా. సో బ్రష్ కాటన్ చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒక వండర్ఫుల్ ప్రైస్ లో ఇస్తా చూడండి. మొత్తం పదహారు పదిహేనా పదహారు అంటే ఒక బండిల్లో సిక్స్టీన్ పీసెస్ వస్తాయండి. ఒక బండిల్లో సిక్స్టీన్ పీసెస్ వస్తాయి. సిక్స్టీన్ కూడా సిక్స్టీన్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇక్కడ మీరు గమనించండి, సిక్స్టీన్ కూడా sixteen different designs, sixteen different colours వస్తాయి. కలర్స్ కూడా వస్తాయి చూడండి, కొంచెం లైట్ డార్క్ షేడ్స్ తో కలర్స్ కూడా మారుతాయి. ప్రతిదీ కూడా చీర జాకెట్ ఉంటుందండి. ప్రతి ఐటమ్ కూడా ఇదిగోండి బ్లౌజ్ బ్లౌజ్ అనమాట. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మా దగ్గర మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ తీసుకునే ఐటమ్ ఈ ఐటమ్ బ్రష్ కాటన్. సో ఇప్పటి వరకు మీరు తీసుకోపోతే ఒకసారి మీ స్టాక్ లో కలపండి కలపండి చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో టూ ఎయిటీ నైన్ పడుతుంది ఒక్కొక్క శారీ కాస్ట్, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మూడు మూడు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు సిక్స్టీన్ అండి. ఒక ప్యాకెట్ లో పదహారు రంగులు వస్తాయి చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం తీసుకున్న వాళ్ళకి ఇస్తున్నా నేను super price just two eighty nine. పదహారు ఇంటూ రెండు వందల తొంభై రూపాయలు సెట్. అంటే పదహారు చీరలు వద్దన్నా ఒక ఎనిమిది చీరలు చాలు, ఒక పది చీరలు చాలు అనుకుంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సో మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఇలా ఫుల్ చార్ట్ తీసుకోండి. కలర్ మ్యాచింగ్ అండ్ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. సో మా స్టోర్ నుంచి ఏ అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది. మొత్తం కూడా చాలా సూపర్ గా ఉంటుంది. సో ఓకేనా, నెక్స్ట్ మీకోసం ఇంకొక special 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 cotton item ఉంది. చూసి మీరు అన్నట్టుగానే మంచిగా అట్రాక్షన్ గా ఉంటుంది. శారీ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది ఇంత ముందు చీరలు వేరు, కాటన్ చీర ఇట్లా తీయండి. ఇంత ముందు వేరు కాటన్ చీరలు అంటే స్టిఫ్ గా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, గంజి పెట్టాలి అని పాత రోజులు. అంటే ఆ చీరలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అంతా లేటెస్ట్ ట్రెండ్, మొత్తం అప్డేట్ అయిపోతున్నారు కదా. మొత్తం మనం మొత్తం అప్డేట్ అప్డేట్ అంటే అప్డేట్, మనం ప్రకృతిని ఎలా నాశనం చేయాలనే దాంట్లో అప్డేట్ అయిపోతున్నాం కదా. సో ప్రతి దాంట్లో కూడా అప్డేటే.
సో వీడు కూడా ఏం అప్డేట్ చేశాడంటే కాటన్ చీరలే కానీ మెత్తగా ఉంటాయి, గంజి గింజి అవసరం లేదు. అంటే కావాలంటే పెట్టుకోవచ్చు, అవసరం లేకపోయినా వాడుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు వీటిలో. చూడండి చీర అంతా ఇట్లా మెత్తగా వస్తాయి క్వాలిటీ. ఇది బార్డర్ సిల్వర్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంది ఐటమ్. ఇది వచ్చేసరికి నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడతాయి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి. పన్నెండు చీరలు వస్తాయి. ఇవ్వండి పన్నెండు చీరలు కూడా పెడుతున్నా చూడండి మీకోసం. పన్నెండు చీరలు వస్తాయి. పన్నెండు చీరలు కూడా మంచి రంగులు వస్తాయి. ప్రతి దానికి కూడా జరీ బార్డర్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం నాలుగు వందల తొమ్మిది రూపాయలు రెడీగా ఉంది. ఇట్లా పన్నెండు చీరలు తీసుకున్న వాళ్ళకి సరే మంచి ఐటమ్, చాలా బాగుంది. దీన్ని మజ్లిన్ అంటారు. కొంచెం కాటన్ చీరలోనే కొంచెం అప్డేట్ మోడల్ కొత్తగా ఉంటుంది. సో పన్నెండు ఇంటూ నాలుగు వందల పది రూపాయలు పడుతుంది బాక్స్ ప్యాకింగ్. మ్యాక్సిమం ఫుల్ సెట్ తీసుకోండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. లేదన్నా ఒక హాఫ్ చాలు అనుకుంటే మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేసి తీసుకోండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోర్ జీరో నైన్ మీకు అందిస్తున్నాను టూ డేస్ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో. సో మిస్ చేసుకోవద్దు. మా స్టోర్ నుంచి మీకు ప్రతి ఒక్క అప్డేట్ కావాలనుకుంటే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తాను, ఎందుకంటే ప్రతిరోజు కొత్త అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. జై హింద్.